Arya Samaja Morodla centre, Moragudi, Jammalamadugu YouTube channel వీక్షిస్తున్నటువంటి వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు వేదమంత్రము ఓం మహి మహే తవసే దీధ్యేన్రూన్ ఇంద్రాయేతా తవసే అతన్వ్యాన్ యో అస్మై సుమతిం వాజసాతో స్తుతో జనే సమర్య చికేత. ఋగ్వేద మంత్రము భావార్థము: జీవన సంగ్రామము చాలా భయంకరమైనది. నేను మిక్కిలి దుర్బలుడను, కానీ ఓ ఇంద్ర, ఇంద్ర అంటే ఐశ్వర్యవంతుడైనటువంటి పరమేశ్వరుడు, సృష్టికర్త అని, నీవు చాలా గొప్పవాడవు. చూడండి, పరమేశ్వరుడే చెప్తున్నాడు, తన గురించి తాను చెప్తున్నాడు. ఇప్పుడు శ్రీనివాసులు సార్ గురించి శ్రీనివాసులకే తెలుస్తుంది బాగా, నా గురించి నాకు బాగా తెలుస్తుంది, జనార్దన్ సార్ గురించి జనార్దన్ సార్కు బాగా తెలుస్తుంది. అట్లా పరమేశ్వరుని గురించి పరమేశ్వరునికే బాగా తెలుస్తుంది. ఆయనే చెప్పాలి నేను ఇలాంటి వాడిని అని. ఇక్కడ ఆయన చెప్తున్నాడు, నీవు చాలా గొప్పవాడవు, భగవంతుడు గొప్పవాడు, బలవంతుడవు, సర్వశక్తి సానము, నీ శక్తిని ఆశ్రయించి దుర్బలుడనైన నేను మహాబలవంతుడనగుదును. ఎవరైతే భగవంతుని యొక్క శక్తిని సామర్థ్యాన్ని ఆశ్రయించి ఉంటారో వాడు మహాబలవంతుడవుతాడు. అందువలన నేను నేడు అతవ్యాన్ దుర్బలుడనైనను మహాబలవంతుడు అగుటకు మహత్వపూర్ణమగు ఆరంభమును చేయుచున్నాను. ఒకవేళ మనము దుర్బలులమే ప్రజెంట్, కానీ భగవంతుని ఆశ్రయించిన తర్వాత మనలో బలం పెరుగుతుంది అని ఇక్కడ ఆ యొక్క మహత్వపూర్ణమైనటువంటి బలవంతుడను అగుటకు ఆరంభం చేయుచున్నాను. నిన్ను ధ్యానించి నాలో నిద్రించుచున్నటువంటి శక్తులను మేల్కొలుపుదును. నాలో దాగి ఉన్నటువంటి నరశక్తులను నాయక శక్తులతో ఉద్బుద్ధము చేయుదును. ధ్యానము ద్వారా పౌరుషమును ప్రదీప్తమునర్తును, స్వయముగా ప్రకాశింతును. ఈ విధముగా బలవంతుడనై నా యొక్క విజయయాత్రను పూర్తి చేయుదును. భగవంతుని ధ్యానించడం వల్ల ఇవన్నీ లభిస్తాయంట, అందరూ గుర్తుపెట్టుకోండి. కానీ ఓ ఇంద్ర, నేను ఇది అంతయు నీ ఆధారముననే చేయగలుగుదును. ఏవైతే ఇవన్నీ మనము శక్తులు సంపాదిస్తామో అవన్నీ భగవంతుని ఆధారంతోనే జరుగుతున్నాయి. నీవు సమర్థ్యుడవు, ఈ సంసార సమరమునందు విజయమును పొందించువాడవు. ఎవరైనా విజయం సాధించారు ఒక మనుష్యుడంటే ఆ విజయమును ఇచ్చువాడు పరమాత్మ.
కావున ఈ జీవన సంగ్రామములో విజయము పొందుటకు కావలసినటువంటి శ్రేష్టమైనటువంటి బుద్ధినిచ్చువాడవు నీవే. అయితే మనం ఈ జీవన సంగ్రామం, సంగ్రామం అంటే ఒక యుద్ధం, ఈ జీవిత యుద్ధములో మనం విజయం సాధించాలంటే మనకు శ్రేష్టమైనటువంటి బుద్ధి కావాలి. ఆ బుద్ధి ఇచ్చువాడు ఒక పరమాత్మ ఒక్కడే. భక్తి గల వారికి మంచి బుద్ధినిచ్చి మార్గము చూపుదువు. ఎవరైతే పరమేశ్వరుని అనన్యమైనటువంటి భక్తితో ఉంటారో వారికి మంచి మార్గాన్ని చూపిస్తాడంట, మంచి బుద్ధినిచ్చి. కావున నీ దీనుని యొక్క ఈ దీనుని యందును దయచూపుము. ఈ పేరుతో నేడు నీ కొరకై మహాకార్యమును ఆరంభింతును. మహాబలము సంపాదించుటకు నా పౌరుషములను ప్రదీప్తమునర్చు మహాకార్యములను నేను ఆరంభింతును అని ఇక్కడ పరమేశ్వరుడు మనకు తెలియజేస్తున్నాడు. ఓం తత్ సత్.